శ్రీమాత్రే నమః. Mini's world స్వాగతం. శ్రీకృష్ణుని జననం ఇది ఒక అద్భుత కథ. దేవకీ వసుదేవులకు ఎనిమిదో బిడ్డ బహుళపక్షం అష్టమి రోజున ఉరుములతో వర్షం పడుతున్నప్పుడు జన్మిస్తాడు. ఆ బిడ్డే శ్రీకృష్ణుడు యశోద వద్ద పెరుగుతాడు. శ్రీకృష్ణుడి జననం, ఆయన జీవితం అంతా ఒక అద్భుతం. యుగ యుగాలుగా ఆయన తత్వం, ఆయన జీవితం మానవ జాతిని విశేషంగా ప్రభావితం చేస్తుంది. మధురలో కృష్ణుడు జన్మించినట్లు పురాణాలు చెబుతున్నాయి. పురాణాల ప్రకారం మధురలో ఉగ్రసేనుడు ఒక ప్రముఖ యాదవరాజు. ఉగ్రసేన మహారాజు వృద్ధుడు కావటం వలన అత్యాసపరుడైన అతని కొడుకు కంసుడు తన తండ్రిని కారాగారంలో పెట్టి అధికారాన్ని చేజిక్కించుకుంటాడు. మరొక వైపు కంసుడి చెల్లెలు దేవకి మరొక యాదవరాజైన వసుదేవుడిని వివాహం చేసుకుంటుంది. పెళ్ళైన తర్వాత కొత్త దంపతులను కంసుడు తన రథంలో తీసుకువెళ్తున్నప్పుడు ఆకాశవాణి భవిష్యత్తు పలుకుతుంది. ఓ కంస, నీ చెల్లెలి పెళ్లి తరువాత నువ్వు ఎంతో ఆనందంగా ఆమెను తీసుకువెళ్తున్నావు. నీ చెల్లెలికి పుట్టే ఎనిమిదవ శిశువు నిన్ను వధిస్తాడు. ఇదే నీ అంతం అని చెబుతుంది. కంసుడు ఒక్కసారిగా ఉగ్రుడవుతాడు. ఓహో, ఆమె ఎనిమిదవ బిడ్డ వచ్చి నన్ను చంపుతాడా? నేను ఆమెను ఇప్పుడు చంపేస్తాను. ఆమె తన ఎనిమిదో బిడ్డకు ఎలా జన్మనిస్తుంది నేను చూస్తాను అని అహంకారంతో పలుకుతాడు. అక్కడే కత్తి తీసి తన చెల్లెలి తల నరకబోతాడు. పెళ్లి కొడుకైన వసుదేవుడు కంసుడిని అర్థిస్తాడు. దయచేసి ఆమె ప్రాణం తీయకు. ఆమె ఎనిమిదవ సంతానమే కదా నిన్ను చంపేది. నేను మాకు పుట్టిన పిల్లలందరినీ నీకే ఇస్తాను. నువ్వు వాళ్ళని తీసుకో, కానీ దయచేసి నా భార్యను వదిలిపెట్టు అని కంసుడితో వసుదేవుడు ఒక ఒప్పందం కుదుర్చుకుంటాడు. కానీ కంసుడు తన ప్రాణం మీద ఉన్న తీపితో చెల్లెలిని, బావను గృహ నిర్బంధంలో ఉంచి ఎప్పుడూ కాపలా ఉండేటట్లు ఏర్పాటు చేస్తాడు. మొదటి బిడ్డ పుట్టగానే కాపలా వాళ్ళు కంసుడికి ఈ వార్త చేరవేస్తారు. ఆయన రాగానే దేవకీ వసుదేవులు ఎనిమిదవ సంతానమే కదా నిన్ను చంపేది, ఈ బిడ్డను ప్రాణాలతో వదిలేయమని ఏడ్చి ప్రాధేయపడతారు. కంసుడు వారి వేదనలు పట్టించుకోకుండా బిడ్డను తీసుకొని కాళ్ళు పట్టుకొని ఒక రాయికేసి బాదుతాడు. ప్రతిసారి ఒక శిశువు జన్మించడం, ఆ తల్లిదండ్రులు కంసుడికి ఎన్నో విధాలుగా ప్రాధేయపడినా ఆయన ఎవరినీ ప్రాణాలతో వదిలివేయకపోవడం, అది ఇలా జరుగుతూనే వస్తుంది.
ఎనిమిదవ బిడ్డ బహుళపక్షం అష్టమి రోజున ఉరుములతో వర్షం పడుతున్నప్పుడు జన్మిస్తాడు. అప్పుడు ఒక అద్భుతం జరుగుతుంది. కారాగారంలో తలుపులు వాటంతట అవే తెరుచుకుంటాయి. కాపలా వాళ్ళు అందరూ నిద్రలోకి జారుకుంటారు. వసుదేవుడు సంకెళ్ళు తెరు తెగిపోతాయి. వసుదేవుడు ఇదంతా దైవలీలలా భావిస్తాడు. వెంటనే ఆయన బిడ్డను ఎత్తుకొని ఏదో మార్గనిర్దేశం జరిగినట్లు యమునా నది వైపున నడుస్తాడు. ఆ ప్రదేశమంతా వరదతో మునిగి ఉన్న ఆశ్చర్యకరంగా ఆయన నదిని దాటే మార్గం తెరుచుకుని ఉంటుంది. వసుదేవుడు నదిని దాటి నంద యశోదల ఇంటికి వెళ్తాడు. యశోద అప్పుడే ఒక ఆడపిల్లకు జన్మనిస్తుంది. అది ఎంతో కష్టమైన ప్రసవం కావటం వల్ల ఆమె స్పృహలో ఉండదు. వసుదేవుడు ఆ ఆడపిల్ల స్థానంలో కృష్ణుణ్ణి ఉంచి ఆ ఆడపిల్లను తీసుకొని తిరిగి కారాగారంలోనికి వచ్చేస్తాడు. అప్పుడు ఆ ఆడపిల్ల ఏడుస్తుంది. కాపలా వాళ్ళు వెళ్ళి కంసుడికి వార్త చేరవేస్తారు. కంసుడు అనుమానంతో కాపలా వాళ్ళను ప్రశ్నించగా వారు భయపడి తామంతా చూశామని, ఆడపిల్లే పుట్టిందని చెబుతారు. ఇది కేవలం ఒక ఆడపిల్ల. ఒక ఆడపిల్ల నిన్ను చంపలేదు. అదే ఒక మగపిల్లాడు అయ్యుంటే అతను నిన్ను చంపగలిగేవాడేమో. కానీ ఇది ఒక ఆడపిల్ల. ఈ పాపను వదిలిపెట్టు అని కంసుడిని దేవకి, వసుదేవులు అర్థిస్తారు. కానీ కంసుడు కనికరించడు. ఆ బిడ్డ కాళ్ళను పైకెత్తి నేలకేసి కొట్టబోతాడు. అప్పుడే ఆ బిడ్డ కంసుడి చేతి నుంచి జారిపోయి ఎగిరి బయటకు వెళ్ళి నిన్ను చంపేవాడు మరెక్కడో ఉన్నాడు అని చెప్పి మాయమైపోతుంది. ఆ విధంగా గోకులం చేరిన శ్రీకృష్ణుడు రాజు కొడుకే అయినా ఒక సాధారణమైన గోవుల కాపరిలాగా పెరుగుతాడు. శ్రీ మహావిష్ణువు ఎనిమిదవ అవతారమైన శ్రీకృష్ణుడు జన్మించిన అష్టమిని శ్రీకృష్ణాష్టమిగా నేడు జరుపుకుంటున్నారు. శ్రీకృష్ణుడు తన జీవితంలో చేపట్టిన ఆశయాన్ని, ఎంతో చురుకుగా జీవితం గడపడాన్ని, అదే సమయంలో ఆయనలోని ఒక దైవిక అంశాన్ని గమనించినప్పుడు ఒక మనిషిగా కృష్ణుడి జీవితం ఒక సంక్లిష్టమైన సమ్మేళనం. ఆయన జీవితంలో ఆయన చుట్టూ ఎన్నో అద్భుతాలు, సాహసాలే జరుగుతాయి. శ్రీకృష్ణుని జననం కథ సమాప్తం. శ్రీమాత్రే నమః. వీడియో కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని స్టోరీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.